హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర టమాటా చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పుండుకూర గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి కాంబినేషన్, రెండు కలిపి చేస్తే. నేను ఒక 5 టమాటాలు తీసుకున్న, సరిపడా పచ్చిమిర్చి, 2 కట్టలు పుండుకూర. చాలా టేస్టీగా ఉంటుందండి రెండు కాంబినేషన్ల చట్నీ చేస్తే. ఎలా చేస్తానో చూపిస్తాను ఇప్పుడు. ముందుగా అయితే మనం పచ్చిమిర్చి వేయించుకుందామండి. కొంచెం పచ్చిమిర్చి వేగినాక టమాటాలు కూడా వేసుకోవాలండి ఇందులోనే. బాగా ఆయిల్లో మగ్గే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం అంతవరకు టమాటాలు ఉడికే వరకు పుండుకూర గిల్లుకుందాం. మనం రొట్టెలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుందండి ఇలా కాంబినేషన్ పుండుకూర టమాటా చట్నీ. ముందుగా మనం పుండుకూర చట్నీకి మెయిన్ నువ్వులండి. నువ్వులైనా సరే పల్లీలైనా సరే, నువ్వులు వేస్తేనే కొంచెం టేస్టీగా ఉంటుంది చట్నీ. ఒకవేళ నువ్వులు లేకుంటే పల్లీలైనా వేసుకోవచ్చు, కానీ మనకు పుండుకూరకి నువ్వులు కాంబినేషన్ బాగుంటుంది. దోరగా వేయించుకోవాలండి సరిపడా మనం చట్నీకి కావాల్సిన. ఇప్పుడు పుండుకూర వేసుకోవాలని ఇందులోనే వేసుకోవాలి. డైరెక్ట్ ఇట్లా మూత పెట్టుకుంటే అదే అన్నీ.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఎల్లిపాయలు, కొంచెం ఇంకా కొంచెం మగ్గాలి. ఇప్పుడు కొంచెం చల్లారాక గ్రైండర్కి వేసుకుందామండి. అంతవరకు నువ్వులు వేసుకుందాం. ముందుగా నువ్వులు మనం వేయించుకున్న నువ్వులు వేసుకోవాలండి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఇంకా అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి తినాలి, సూపర్ ఉంటుంది. ఇందులోనే జీలకర్ర, నువ్వుల పొడి మనకు సరిపడా వేసుకోవాలి చూసి. చూడండి ఫ్రెండ్స్, పుండు కూర టమాటా చట్నీ కాంబినేషన్లో.